Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాల్లో, ప్రత్యేకంగా హిందువులు నివసించే పట్టణాలు, గ్రామాల్లో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమి అంటే భగవాన్ శ్రీకృష్ణుని జన్మదినాన్ని జరుపుకునే పండుగ. ఈరోజు భక్తులు మదురై శ్రీ వెంకటేశ్వర ఆలయాలు, స్థానిక మందిరాల వరకు ఆలయాలను శోభాయమానంగా అలంకరిస్తారు. పాకిస్తాన్లోని హిందూ సమాజం కూడా ఈ పండుగను భక్తితో, సంతోషంతో జరుపుకుంటుంది. ఆలయాలను, నివాస ప్రాంతాలను రంగుల గీతలు, దీపాల వెలుగులు, పువ్వులు, బెల్లం మరియు రంగు పూసలతో అలంకరిస్తారు. భక్తులు ఉపవాసం పాటిస్తూ కృష్ణుని జీవిత కథలు, బాలలీలా గాథలను చదువుతారు. మధుర గీతాలు, భజనలు, నృత్యాలు, నాట్య ప్రదర్శనలు ఈ వేడుకలో ముఖ్య భాగం. పాకిస్తాన్లోని కొన్ని ఆలయాల్లో చిన్నపిల్లలుగా వేషాలు ధరిస్తూ కృష్ణుని బాలలీల చూపిస్తూ ప్రజల ముందుకు ర్యాలీలు మరియు ప్రకటనలు జరుగుతాయి. వేడుకల్లో పాల్గొనేవారు ప్రత్యేక భోజనాలను, మిఠాయిలను తయారు చేసి వాటిని పంచుకుంటారు. కృష్ణాజీ పాయసం, సాంబార్, మిక్స్చర్ వంటకాలు భక్తుల మధ్యను పంచుకుంటారు. ప్రజల మధ్య ఆత్మీయత, సామరస్యం పెరుగుతుంది. ఈ పండుగ ద్వారా సమాజంలో ఐక్యత, ఆధ్యాత్మిక అనుభూతి, సాంస్కృతిక వారసత్వం నిలబడుతుంది. పాకిస్తాన్లో కృష్ణాష్టమి వేడుకలు సాధారణంగా మధ్య నగరాల్లో, హిందూ ఆలయాల పరిధిలో మరింత ఘనంగా జరుగుతాయి. కొన్ని చోట్ల భక్తులు మ్యూజికల్, నాట్య కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తారు. వీటి వల్ల యువత, పిల్లలు కూడా ఆధ్యాత్మికతలో భాగస్వామ్యులవుతారు. కృష్ణాష్టమి వేడుకలు కేవలం పూజలే కాక సాంఘిక సందర్భంగా, సాంస్కృతిక పరంపరగా కూడా ప్రజల జీవితాల్లో ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాయి. మొత్తం మీద పాకిస్తాన్లోని హిందూ సమాజం కృష్ణాష్టమి వేడుకలను భక్తి, ఆనందం, ఐక్యతతో జరుపుకుంటోంది. ఈ పండుగ కేవలం భగవాన్ శ్రీకృష్ణుని జన్మదినం మాత్రమే కాదు, అది ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు సామూహిక ఐక్యతను నిలుపుకునే అవకాశం కూడా ఇస్తోంది. ప్రజల మధ్య సాన్నిహిత్యం, సంతోషం, ఆధ్యాత్మిక అనుభూతి ఈ వేడుకల ద్వారా పెరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.